హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఒట్టి మిరపకాయ గోంగూర పచ్చడి చేస్తున్నాను. ఒకసారి చూద్దాము ఎలా చేయాలో. ఒట్టి మిరప స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టేసి ఒట్టి మిరపకాయలు వేసి వేయించుకుంటా ఉండగానే కొంచెం ధనియాలు తీసుకొచ్చి కూడా వేసినాను, వేయించుతున్నాను. దాంట్లోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసి వేయించుతున్నాను. ఈలోగా ఏగలోగా మనం గోంగూర అనేది క్లీన్ చేసుకున్నాము. క్లీన్ బాగా కడుక్కొని పెట్టుకున్నాము. ఏగోలాగా గోంగూర కడిగి పక్కన పెట్టుకొని వడగిన్నెలో పెట్టుకుంటే ఆ నీళ్ళని ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. కొంచెం మెంతులు కడిగేసి వేయించినాను, జీలకర్ర, ధనియాలు, ఒట్టిమిరపకాయలు వేసి వేయించినాను. ఇది వేగిపోయినాయి పక్కకు తీసి పెట్టేసుకొని మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న కడిగి పెట్టుకొని వడగిన్నెలో వేసుకొని ఆ ఆకు తీసేసి దీంట్లో వేసుకొని ఆకంతా కడుక్కొని నీళ్లు పోయకుండానే కడిగి ఆకుతోనే దబరాలో పెట్టేసినాను. అది ఉడుకుతూ ఉంది, ఆవిరికే ఉడికిపోతుంది, నీళ్ళు పోయాల్సిన అవసరంలా. ఇవి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఒట్టిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి మిక్సీ కొట్టేసుకున్నాము ఇది ఉడికేలోగా. అలాగే తర్వాత కూడా రెడీ చేసుకున్నాము. ఇది ఆవిరి మీద ఉడకాలని చెప్పేసి మూత పెట్టేసి మూత పెట్టేసి పక్కకి వెళ్ళిపోయినాను. తర్వాత ఒక రెండు టమోటాలు తీసుకొని వచ్చి, కొద్దిగానే ఉంది ఆకు సరిపోతుందా లేదా అని టమోటాలు తీసుకొచ్చేసి రెండు టమోటాలు కట్ చేసి వేసేసిన. అవి కూడా ఆవిరిలోనే ఉడికిపోతున్నాయి. ఆ గోంగూరకు వచ్చే నీళ్ళతోనే ఆవిరితోనే ఉడికిపోతున్నాయి. ఈలోగా మనం తర్వాతకు రెడీ చేసుకున్నాము. అలాగే మిక్సీ అనేది కొట్టుకున్నాము. ఒట్టిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసేసి ఇది ఉడికిపోయింది. గెంటితోనే ఊరికే అలా అలా అనేది దంచాల్సిన కూడా అవసరం లేదు, గెంటితోనే నలిపేస్తే అయిపోతుంది. కొద్దిగా ఉప్పు అనేది వేసేసి గెంటితో బాగా నలిపేస్తాను. ఇలా అంతా అయిపోయినాక బాగా గెంటితో అట్టట నలిపేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ కొట్టుకోవడానికి పోయినాను. ఇవన్నీ ఉడికేసినాయి, ఉడికిపోయినాయి. ఈ మిక్సీలో వేసేసుకొని మిక్సీ కొట్టుకుంటూ ఇవి చూపిస్తున్నాను. రెండు ఉల్లిపాయలు, ఒక తెల్లగడ్డ మొత్తం వేసేసి రెడీ చేసిన, నాలుగు ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, తర్వాత గింజలు. పొయ్యి మీద కళాయి పెట్టేసేసి నూనె వేసేసి, నూనె వేడెక్కుతూ ఉండగానే మనం కొంచెం తర్వాత గింజలు వేసేసి, ఈ పక్క ఆల్రెడీ మనం ఉడికిపోయింది అది గోంగూర, అది గెంటితో అలా అలా నలిపేసేసినాను. దంచే మాదిర రుద్దితేనే అయిపోయింది అది పచ్చడి టైపు. తర్వాత గింజలు ఏగైపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, ఒట్టిమిరపకాయ అని వేసేసి వేయించుకుంటున్నాను మంచి కలర్ వచ్చేంత వరకు. దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటే సరి బాగుంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు చేరుతాయి.
తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని ఈ వంట వీడియోలను చేస్తూ ఉన్నాను. నేను డ్యూటీలు చేసుకుంటూ ఇలా యూట్యూబ్ వీడియోలు చేస్తే అదొకటి నాకు ఏదైనా సపోర్ట్ ఉంటుందని వీడియోలు చేస్తున్నాను. రీచ్ అనేది అయితే మనకు మన యూట్యూబ్ అనేది కొంతవరకు సాయమే చేస్తుంది. కానీ చాలా వరకు నేను నాలుగైదేళ్ల నుంచి చూస్తూ ఉన్నాను యూట్యూబ్ అనేది. అందరికీ డబ్బులు వచ్చాయి మాకు, మేము అది చేసుకున్నాం, మేము ఇది చేసుకున్నాం అని చెప్పుకుంటున్నారు. అలాగే చూద్దాం, మనం అదే పనిగా యూట్యూబ్ మీదనే పడలేదు కదా, వంటలు చేసుకుంటూ ఇట్లా డ్యూటీలు చేసుకుంటూ ఇలా వంట వీడియోలు అనేది పెడుతున్నాను నేను. మనం ఎప్పుడనేది సక్సెస్ అయితే అప్పటి నుంచి మనకు డబ్బులు వస్తాయి. ఇదే మనం ఏమి పెట్టుబడి పెట్టేది ఏం లేదు కాబట్టి అందువల్ల చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు తిరువాతి గింజలు ఇవన్నీ తిరువాతికి వేగిపోయినాక మనం బాగా నలిపి పెట్టుకున్న గోంగూర అలాగే.